హాయ్, హలో, నమస్తే, welcome back to V V kitchens. నేను మీ వర్ధిని విజయ్. ఈరోజు మన కిచెన్లో quick and easy lunch box రెసిపీని చూపించబోతున్నానండి. ఈ రెసిపీని మిగిలిన అన్నంతో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇంట్లో వెజిటేబుల్స్ ఏమీ లేనప్పుడు కూడా ఈ లంచ్ బాక్స్ రెసిపీని చాలా సింపుల్గా చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో ప్రిపేర్ చేసుకోవచ్చు. మన ఛానల్లో మరికొన్ని లంచ్ బాక్స్ రెసిపీస్ కూడా అవైలబుల్గా ఉన్నాయండి. మీకు కనుక కావాలనుకుంటే లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి వీలైతే చెక్ చేసేయండి. క్యారెట్స్, పొటాటోస్ అవైలబుల్గా ఉంటే సరిపోతుందండి. ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకునే రెసిపీకి అవే మెయిన్ ఇంగ్రీడియంట్స్ అండి. మరి ఇంకెందుకు ఆలస్యం, లేట్ చేయకుండా ఈ simple and easy quick lunch box రెసిపీని ప్రిపేర్ చేయడానికి ప్రాసెస్ స్టార్ట్ చేసేద్దామండి. ముందుగా ఒక బౌల్లోకి ఒక కప్పు దాకా rice ని వేసుకోవాలండి. rice ని వేసుకున్న తర్వాత rice ని రెండుసార్లు నార్మల్ వాటర్తో బాగా వాష్ చేసుకొని మంచినీళ్ళని యాడ్ చేసుకొని హాఫ్ అన్ అవర్ పాటు ఈ rice ని బాగా నాననివ్వాలి. నేనైతే నార్మల్ సన్నబియ్యంతోనే ఈ రెసిపీని ప్రిపేర్ చేస్తున్నానండి. మీరు కనుక కావాలనుకుంటే బాస్మతి rice తో కూడా ఈ రెసిపీని ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇలా హాఫ్ అన్ అవర్ పాటు rice ని నానబెట్టుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద అడుగు మందంగా ఉన్న ఒక బౌల్ పెట్టి ఆ బౌల్ వేడైన తర్వాత రెండు టేబుల్ స్పూన్ల దాకా నూనె, రెండు టేబుల్ స్పూన్ల దాకా నెయ్యి వేసి అవి వేడైన తర్వాత ఒక టీ స్పూన్ దాకా జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ దాకా సాజీరా వేసి వేయించుకున్న తర్వాత ఎనిమిది లవంగాలు, ఒక ఇలాచి, రెండించుల దాల్చిన చెక్క, పన్నెండు నుంచి పదిహేను వరకు పచ్చిమిర్చీలను మధ్యలోకి కట్ చేసుకొని ఆ పచ్చిమిర్చి ముక్కలను కూడా గోల్డెన్ షేడ్లోకి వచ్చేంత వరకు మంటను లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని మాత్రమే కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. పచ్చిమిరపకాయలు ఫ్రై అయిన తర్వాత ఒక కప్పు పుదీనాను బాగా వాటర్తో వాష్ చేసుకొని ఆ పుదీనాను కూడా ఈ బౌల్లోకి వేసుకొని వేయించుకున్న తర్వాత కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీరను కూడా ఈ బౌల్లోకి వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు కూడా వీటన్నిటిని బాగా ఫ్రై చేసుకుంటూ ఉండాలి. ఇప్పుడు ఈ బౌల్లోకి ఒక టీ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ మొత్తం కూడా పచ్చివాసన పోయేంత వరకు బాగా కలుపుకుంటూ మంటను లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని మాత్రమే థర్టీ సెకండ్స్ పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఈ ఆయిల్లోకి సన్నగా కట్ చేసుకున్నటువంటి క్యారెట్ ముక్కల్ని ఈ ఆయిల్లోకి వేసుకోవాలి. దాంతో పాటుగా ఒక బంగాళాదుంపను కూడా సన్నగా కట్ చేసుకొని ఈ బౌల్లోకి యాడ్ చేసుకున్న తర్వాత ఈ స్పైసెస్ అన్నిటితో పాటు బాగా కలిసేలాగా ఈ బంగాళాదుంప, క్యారెట్ ముక్కలను కూడా బాగా అడుగు నుంచి ఒకసారి కలుపుకోవాలి. ఈ బంగాళాదుంపలు, క్యారెట్ ముక్కల్ని కూడా బాగా కలుపుకున్న తర్వాత వన్ మినిట్ పాటు ఆయిల్లో బాగా ఫ్రై అవ్వనివ్వాలి. వన్ మినిట్ తర్వాత ఇప్పుడు ఈ బౌల్లోకి పావు టీ స్పూన్ దాకా పసుపును కూడా వేసి పసుపు మొత్తం కూడా ఈ ఇంగ్రీడియంట్స్ అన్నిటితో పాటు బాగా కలిసేలాగా ఒకసారి అడుగు నుంచి కలుపుకొని పసుపును కూడా థర్టీ సెకండ్స్ పాటు ఆయిల్లో బాగా ఫ్రై అవ్వనివ్వాలి. ఇప్పుడు ఈ బౌల్లోకి బాగా పండినటువంటి రెండు టమాటోలను సన్నగా కట్ చేసుకుని ఆ టమాటో ముక్కలు మొత్తం కూడా ఈ బౌల్లోకి వేసుకొని ఇంగ్రీడియంట్స్ అన్నిటితో పాటు బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ టమాటో బంగాళాదుంపలు మొత్తం కూడా ఉడకడం కోసం రుచికి తగినంత ఉప్పును కూడా వేసుకొని ఉప్పు మొత్తం కూడా ఇంగ్రీడియంట్స్ అన్నిటితో పాటు బాగా కలిసేలాగా ఒకసారి అడుగు నుంచి బాగా కలుపుకొని బౌల్ పైన మూత పెట్టి వన్ టు టూ మినిట్స్ పాటు మంటను లో టు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని ఈ వెజిటేబుల్స్ అన్నిటిని కూడా బాగా మగ్గించుకోవాలి. టూ మినిట్స్ తర్వాత ఈ బౌల్ పై నుండి మూత తీసి ఈ వెజిటేబుల్స్ అన్నిటిని కూడా అడుగు నుంచి బాగా కలుపుకోవాలి. మరొక టూ మినిట్స్ పాటు ఈ వెజిటేబుల్స్ నుంచి ఆయిల్ అనేది పైకి తేలేంత వరకు కూడా ఈ వెజిటేబుల్స్ అన్నిటిని కూడా బాగా ఆయిల్లో మగ్గించుకోవాలి. టూ మినిట్స్ తర్వాత ఇప్పుడు ఈ వెజిటేబుల్స్లోకి ఒక టీ స్పూన్ దాకా ధనియా పౌడర్ని, పావు టీ స్పూన్ దాకా గరం మసాలా పౌడర్ని కూడా వేసుకొని ఈ వెజిటేబుల్స్ అన్నిటితో పాటు బాగా కలిసేలాగా ఒకసారి అడుగు నుంచి బాగా కలుపుకొని మరొక టూ టు త్రీ మినిట్స్ పాటు మంటను లో టు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఈ వెజిటేబుల్స్ని బాగా ఉడికించుకోవాలి. టూ మినిట్స్ తర్వాత ఇప్పుడు ఈ బౌల్లోకి మనం ఏ కప్పుతో అయితే rice ని కొలుచుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు rice కి ఒకటిన్నర కప్పు దాకా వాటర్ని కూడా వేసుకోవాలి. వాటర్ని వేసుకున్న తర్వాత వాటర్ మొత్తాన్ని కూడా ఈ వెజిటేబుల్స్ అన్నిటితో పాటు ఒకసారి అడుగు నుంచి బాగా కలుపుకొని వాటర్ని రోలింగ్ బాయిలింగ్ అయ్యేంత వరకు కూడా బాగా మరిగించుకోవాలి. బౌల్ పైన మూత పెట్టి మంటను హై ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని ఈ వాటర్ మొత్తాన్ని కూడా బాగా మరిగించుకున్న తర్వాత ఇప్పుడు ఈ వాటర్లోకి ఇందాక మనం నానబెట్టుకున్నటువంటి rice లో ఉన్న వాటర్ మొత్తాన్ని కూడా తీసేసుకొని ఆ rice ని మాత్రమే ఈ బౌల్లోకి వేసుకొని rice మొత్తం కూడా వాటర్తో పాటు బాగా కలిసేలాగా అడుగు నుంచి బాగా కలుపుకోవాలి. నేను తీసుకున్న rice క్వాంటిటీ వచ్చి టూ హండ్రెడ్ గ్రామ్స్ వరకు ఉంటుందండి. ఈ rice ఇద్దరికైతే కడుపు నిండా సరిపోతుంది. ఇప్పుడు ఈ rice మొత్తం కూడా బాగా కలిసిన తర్వాత ఈ బౌల్ పైన మూత పెట్టుకొని టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ పాటు మంటను లో టు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని ఈ rice మొత్తాన్ని కూడా మధ్య మధ్యలో అడుగు నుంచి బాగా కలుపుకుంటూ బాగా ఉడికించుకోవాలి. ఈ rice మనకు కావాల్సినట్టుగా ఉడికేలోపుగా వెజిటేబుల్స్ కూడా rice తో పాటు మనకు కావాల్సినట్టుగా చాలా బాగా ఉడుకుతాయండి. ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత బౌల్ పై నుండి మూత తీసి అడుగు నుంచి rice ని ఒకసారి బాగా కలుపుకోవాలి. మీరు వీడియోను కనుక కరెక్ట్గా అబ్జర్వ్ చేశారంటే వాటర్ మొత్తం కూడా నైంటీ పర్సెంట్ డ్రై అయిపోయిందండి. ఇప్పుడు మంటను లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని మాత్రమే మరొక ఫైవ్ మినిట్స్ పాటు ఈ rice ని ఉడికించుకోవాలి. ఒకసారి కనుక మీరు వీడియోని అబ్జర్వ్ చేశారంటే ఈ rice మనకు కావాల్సినట్టుగా చాలా బాగా ఉడికిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ ప్రిపేర్ అయినటువంటి క్యారెట్ పొటాటో rice ని లంచ్ బాక్స్లోకి సర్వ్ చేసుకోవచ్చండి. ఈ రెసిపీని ప్రిపేర్ చేస్తున్నంతసేపు ఇల్లు మొత్తం గుమగుమలతో నిండిపోతుందండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.